Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 29వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. మనము ఈ లోకానుసారమైన కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు మన బాధ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో మన హృదయము కృషించిపోద్దండి. ఎంతో వేదన, ఎంతో బాధ, ఏదో తెలియని గందరగోళం మన హృదయంలో నెలకొంటుంది. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరికి ఏది చెప్పాలో, ఎవరికి ఏది చెప్పకూడదో అని కొన్నిసార్లు అయోమయ స్థితిలోనికి మనం వెళ్ళిపోతాము. ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటాము. ఏంటి నా బ్రతుకు ఎలా అయిపోతుంది, ఇంకా ఎంతకాలం నేను నిరీక్షణతో ఎదురు చూడాలి, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, ఎందుకు నాకే ఇంత బాధ, ఎందుకు నాకే ఇంత వేదన, ఏంటి నేను చేసిన తప్పు, నేను ఇంకా దేవునికి ఇష్టమైన రీతిలో జీవించట్లేదా అని ఏదైనా మనకి బాధ వచ్చినప్పుడు అనేకమైన ఆలోచనలు మనల్ని వెంబడిస్తూ ఉంటాయండి. ఆ బాధ వర్ణించలేనిది. మరి మన దోషములను బట్టి దేవుడు మనకి ప్రతీకారం చేసే దేవుడు కాదు. అలా అంటే లోకంలో ఎంతోమందికి లోకానుసారంగా జీవిస్తున్నారు, వారి జీవితాల్లో కార్యాలు జరగట్లేదా అంటే వాళ్ళ జీవితాల్లోనూ కార్యాలు జరుగుతున్నాయి. కాకపోతే మనం దేవుణ్ణి ఎరిగిన బిడ్డలం కనుక మనలో ఓర్పు, సహనము, మరి విధేయత అనేవి తీసుకురావడానికి, ఆయన రాజ్యానికి మనల్ని పరిపూర్ణంగా చేయడానికి దేవుడు కొన్ని ప్రతికూల పరిస్థితుల్ని, కొంతకాలం ఎడబాటుని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా నేను నిన్ను విడిచిపెట్టను. ఒకని తల్లి ఏ రీతిగా అయితే బిడ్డను ఆదరిస్తాదో ఆ రీతిగా నేను నిన్ను ఆదరిస్తాను అని దేవుడు ఉదయకాల సమయమందు మాట్లాడుతున్నాడు. మనం ఏం చేస్తామంటే నిజమైన ఆదరణ ఇచ్చే దేవుని ఒడిలోనికి మనము వెళ్లకుండా, ఆయన పాదాల చెంతకు మనం వెళ్లకుండా మనం ఏం చేస్తాము అని అంటే లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళి మన యొక్క బాధ చెప్పుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాము. వారేం చేస్తారు, ఆ సమయంలో మనకి ఇష్టం, మన మీద ఇష్టం ఉంటే మన కన్నీరు తుడుస్తారు. తర్వాత ఏవైనా వారికి మనము విరోధకరమైన ఏదైనా మాట్లాడినా, లేకపోతే ఏదైనా మనలో వారికి నచ్చకపోయినా వీళ్ళకి ఇలాగే జరగాలి అని మన గురించి నలుగురికి చెప్పేవారు లేకపోలేదండి ఈ రోజుల్లో. కాబట్టి ఎవరిని నమ్మొద్దని దేవుడు చెప్తున్నాడు. అందరినీ ప్రేమించాలి, కానీ ఎవరిని నమ్మకూడదు. మనం నమ్మాల్సింది దేవుణ్ణి ఒక్కడినే. ఏ మనిషి నమ్మదగిన వాడు కాదు. అది ఆత్మీయులైనా లోకానుసారులైనా మరి ఎవరైనా సరే మనము నమ్మాల్సింది ఒకే ఒక్క దేవుణ్ణి. ఏ మనుషుడు కూడా నమ్మదగిన వాడు కాదని దేవుడు అందుకే ముందుగానే లేఖనాల్లో రాసి ఉంచారు. కానీ ఆయన మనం పాపంలో ఉండగానే మనల్ని ఏ రీతిగా ప్రేమించారో మనం కూడా అదే రీతిగా అందరినీ ప్రేమించాలి. ప్రేమ అందరి మీద మనకు ఉండాలి, కానీ నమ్మకం మాత్రం దేవుని మీదే ఉండాలి. అది మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయన పాదాల చెంతకి, ఆయన ఒడిలోనికి మనం వెళ్తామో అప్పుడు ఆశీర్వాదకరమైన కృపచేత మనల్ని నడిపించి ఆయన మనల్ని ఉన్నతంగా ఆదరిస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య. ఒకని తల్లి ఏ రీతిగా బిడ్డను ఆదరిస్తుందో, ఎన్ని తప్పులు చేసినా, ఎంత బిడ్డను విసిగించినా, ఆ బిడ్డకి ఏదైనా జరగగానే లేకపోతే ఏదైనా జ్వరం కానీ ఏదైనా రాగానే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. తట్టుకోలేని పరిస్థితిలో కూడా వెళ్ళిపోయే తల్లులు ఉన్నారు. మరి తల్లి కంటే మిక్కటమైన ప్రేమతో ప్రేమించే దేవుడు మన దేవుడు. మరి అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనములు. ఉదయకాల సమయం రీతిగా మీరు మాతో మాట్లాడడానికి కృప చూపి ఉన్నారయ్యా. మేము ఏ పాటి వారము తండ్రి, మేమెందుకు పనికిరాని వారమయ్యా. ధూళి వంటి మమ్ములను, దుమ్ము వంటి మమ్ములను మీ కృపచేత నడిపించి మీ చిత్తానుసారంగా వర్ధిల్లింపజేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మమ్మలను బలపరచండి, మీ వాక్యమందు స్థిరపరచండి, మీలో ఫలించే బిడ్డలుగా ఉండుటకు సహాయాన్ని దయచేయమని, మమ్మల్ని ఆదరించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ.